వీక్షకులందరికీ నమస్కారం. మాఘమాసం మొదలవుతోంది అంటే అది చాలా గొప్ప మాసము, పాపాలని హరింపజేసేటువంటి మాసం కింద మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే చాలామంది తెలుసుకోవాలి అనుకుంటున్నటువంటి విషయాలలో ఒకటేంటి అంటే శ్యామలా నవరాత్రులు. అమ్మవారు చిదగ్నికుండంలోంచి ఉద్భవించినప్పుడు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, దేవతల యొక్క కార్యాన్ని ఆమె పూర్తి చేయడానికి దేవతల కొరకు ఆ దేవతల యొక్క ఇబ్బందుల్ని ఆ రాక్షసుల నుండి, భండాసురుల నుండి కాపాడడానికి దేవతల యొక్క కార్యాన్ని నిర్వర్తించడానికి ఉద్యుక్తురాలై ఆమె చిదగ్నికుండం నుంచి ఉద్భవించినటువంటి తరుణంలో ఆమెతో పాటుగా మరొక ఇద్దరు దేవతా స్వరూపాలు కూడా ఆ చిదగ్నికుండంలోంచి ఆవిర్భవించాయి. అందులో ఒక అమ్మవారు వారాహి అమ్మవారు, అలాగే ఇంకొక అమ్మవారు రాజ్యశ్యామల, shyamaladevi అంటారు. ఆమె మాణిక్య వీణ ముపలాలయంతీం, ఒక చేతిలో చిలుకని పట్టుకుని ఉంటుంది, ఒక చేతిలో వీణని పట్టుకుని ఉంటుంది. అమ్మవారి యొక్క రూపాన్ని వర్ణన చేసేటప్పుడు కూడా మహాకవి కాళిదాసు చాలా గొప్ప శ్లోకం చెప్పారు. అంటే అమ్మవారి యొక్క గొప్పదనాన్ని మీరు పరిశీలన చెయ్యండి. అమ్మవారు శ్రీచక్ర రథం మీద ఉంటుంది లలితాదేవి. అలాగే కిరిచక్రం మీద దండనాయకి అయినటువంటి వారాహి అమ్మవారు గేయ చక్రధారుడ మంత్రిని పరిసేవిత, గేయ చక్రము అనేటువంటి చక్ ఈ రథం మీద shyamaladevi ఉంటుంది. ఈ ముగ్గురు అమ్మవార్లు భండాసురుణ్ణి వధించడానికి ఆ చిదగ్నికుండం నుండి ఉద్భవిస్తారు. మనందరికీ కూడా తెలుసు, వారాహి అమ్మవారిని మనం ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజులు చాలా విశేషంగా ఆరాధన చేస్తాం. వారాహి అమ్మవారు శత్రు సంహారిణి. ఎవరికైనా సరే భూ కబ్జాలు, భూమిపరమైనటువంటి సంబంధమైనటువంటి విషయాల్లో ఏమైనా సమస్యలున్నా, భూములు అమ్ముకుపో అమ్ముడవకపోతూ ఉన్నా, ఎవరైనా భూములు అమ్మాలన్నా, కొనుగోలు చేయాలి అన్నా, ఇల్లు కట్టుకోవాలి అన్నా వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. ఇది చాలామందికి తెలిసినటువంటి విషయం. ఇది కాక శత్రు సంహారిణి, రహస్యమైనటువంటి శత్రువులను కూడా సంహరించగలిగేటువంటి శక్తి వారాహి అమ్మవారికి ఉంటుంది. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవడానికి శత్రువుల బారి నుండి, వారు నేరుగా కనిపిస్తూ ఉన్న రహస్యమైనటువంటి శత్రువులు, ఇంద్రియాలే శత్రువులు, అటువంటి వాటి నుండి మనల్ని కాపాడుకోవాలి అన్న వారాహి అమ్మవారిని ఆరాధన చేస్తాం. మనకి తెలుసు, వారాహి అమ్మవారు కాశీపట్టణం యొక్క గ్రామదేవత. ఆమె దేవాలయానికి కూడా వెళ్తాం, భూగర్భంలో ఉంటుంది. ఆమె కింద నుండి చూడాలంటే నేరుగా చూడడానికి మన యొక్క శక్తి సరిపోదు, పైనుండి చూస్తాం. సరే, ఆషాఢ మాసంలో అమ్మవారిని ధ్యానం చేసుకున్నాం. మరి ఇప్పుడు శ్యామలాదేవి. శ్యామలాదేవిని ఎందుకోసం ఆరాధన చెయ్యాలి? ముందు భగవత్ తత్వాన్ని మనం తెలుసుకోవాలి. ఆమె మంత్రిని. మంత్రి అంటే మనందరికీ కూడా తెలుసు, గొప్ప జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. ఆమె చేతిలో జ్ఞానానికి సంకేతమైనటువంటి వీణ ఉంటుంది. అలాగే చిలకను కూడా పట్టుకుని ఉంటుంది అమ్మవారు. ఎందుకు? ఏదైనా సరే ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండాలి. ఇంద్రియ నిగ్రహం ఉన్నటువంటి వాడికే జ్ఞానం సిద్ధిస్తుంది. ఇంద్రియ నిగ్రహం ఎలా కలుగుతుంది? మనసు అనేటువంటి దాన్ని పట్టుకుని ఉండాలి. లలితాదేవి పాశాంకుశాలను ధరించి ఉంటుంది. ఎందుకు? మనసులో ఏదైతే మదంతో మనం పైకి ఎగురుతూ ఉంటామో దాన్ని అమ్మవారు అంకుశంతో కిందకు తొక్కుతూ ఉంటుంది. అలాగే పాశంతో కట్టిపడేస్తుంది మనలో ఉండేటువంటి పాశవికమైనటువంటి ఆ నేచర్ని. మరి శ్యామలాదేవి మనకి బుద్ధిని ప్రసాదిస్తుంది. బుద్ధి ఉంటే ఏమవుతుంది? బుద్ధి కర్మానుసారిణి అన్నది శాస్త్రం. మనకి బుద్ధి గనక ఉంటే మనం చేసేటువంటి కర్మలన్నీ సత్కర్మలుగా ఉంటాయి. సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం అన్నాడు. సత్కర్మలతోటి సత్ఫలితాలు వస్తాయి. సత్ఫలితం అంటే ఏంటి? సామ్రాజ్య పట్టాభిషేకము. మనం ఏ సామ్రాజ్యాన్ని అయితే కోరుకుంటున్నాం, జ్ఞాన సామ్రాజ్యమా ఇచ్చేస్తుంది, లేదు భోగ సామ్రాజ్యమా ఇచ్చేస్తుంది. తల్లి ఎంత కరుణామయి అంటే మనం ఏం అడిగితే అది ఇచ్చేస్తుంది అమ్మవారు. అడగాలి, అడిగితేనే కానీ అమ్మైనా పెట్టదు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరి అమ్మవారిని ఎప్పుడు అడగాలి? ఎప్పుడు పడితే అప్పుడు అడగచ్చు, తప్పేం లేదు. కానీ ప్రత్యేకించి ఈ సమయంలో అడిగితే వెంటనే ఇస్తుంది. అలాంటప్పుడు మనం ఎందుకు అడగకుండా ఉండాలి? మాఘమాసంలో పాడ్యమి నుండి నవమి తిథి వరకు అమ్మవారిని మనం ఏదైనా అడగవచ్చు. ఎలా అడగాలండి, నాకు మరి అడగడం రాదు కదండి గురువుగారు అంటే, తొమ్మిది రోజులు కలశ స్థాపన చేసి ఆరాధన చేసేటువంటి వారు ఉన్నారు. ఉపాసనా క్రమంలో ఆరాధన చేసేటువంటి వారు ఉన్నారు. మాకు అవేం తెలియదండి, మామూలుగా మేము ఒక పీఠం పెట్టుకుంటాం, అంటూ ముట్టు తగలకుండా ఒక కలశ స్థాపన చేసి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టి ధ్యానావాహనాది షోడశోపచారాలతోటి పూజ చేసి స్తోత్ర పారాయణ చేసి అమ్మవారిని అర్చన చేసుకుంటాం, సహస్రనామాలతోటో అష్టోత్తరంతోటో పూజించుకుంటాం, కరుణిస్తుంది అమ్మవారు. లేదండి గురువుగారు మాకు ఇవేం తెలీదు, మరి మేము ఎలా ఆరాధన చేయాలి అంటే ఒక్కటే మంత్రం. కాళిదాసు అమ్మవారి యొక్క అనుగ్రహానికి పూర్వం ఎవరు? చదువు లేనివాడు, సంధ్య లేనివాడు. అయితే ఆయన యొక్క నాలుక మీద బీజాక్షరాలు రాసినటువంటి తర్వాత మాణిక్య వీణా ముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం, ఎక్కడి నుండి వచ్చింది శ్లోకం? అదే అమ్మవారు ఇచ్చారు. మరి అలా చదువులేని వాడికి అంతటి కవిత్వాన్ని, అంతటి మహాపాండిత్యాన్ని ప్రసాదించినటువంటి అమ్మవారు మనం ఏది అడిగితే అది ఇస్తుంది. కాబట్టి కలశ స్థాపన చేయలేము, ఏమీ చేయలేము అనుకున్నటువంటి నాడు శ్యామలా దండకాన్ని పారాయణ చేయండి. ఈ తొమ్మిది రోజుల్లో క్రమం తప్పకుండా ఉదయం సాయంకాలం కూడా చక్కగా లలితాదేవి యొక్క చిత్రపటానికి ముందు దీపారాధన చేసి శ్యామలా దండకాన్ని గనక ఎవరైతే పారాయణ చేస్తారో వారి అభీష్టం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. దానిలో ఏమాత్రం సందేహం లేదు. అమ్మవారు సర్వసైన్యాధ్యక్షురాలు వారాహిదేవి, అలాగే దండనాయకి వారాహిదేవి, ఇటేమో మంత్రిని మంత్రి ఆమె. అంటే ఆమెకు ఉన్నటువంటి తెలివితేటలు, పాండిత్యము, అపారమైనటువంటి శ్రద్ధ, ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా అమ్మవారి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపాలే. కాబట్టి ఆ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఆ మూడు కలిపి పనిచేస్తేనే మన మెదడు పనిచేస్తూ ఉంటుంది ఎప్పటికప్పుడు. కాబట్టి అనునిత్యము అమ్మవారిని ఆరాధన చేయండి. అందులోనూ మాఘమాసంలో ప్రత్యేకించి ఈ ప్రకారంగా ఆరాధన చేయండి. కలశ స్థాపన చేయవచ్చును, లేదా మీకుండేటువంటి ఉపాసనా క్రమంలో చేయవచ్చును. ఏమీ చేయలేనటువంటి పక్షంలో కనీసం శ్యామలా దండకాన్నైనా సరే పారాయణ చేస్తే చివర్లో శ్యామలా దండకాన్ని పారాయణ చేయొచ్చు. లేదు ఇంకా ఆప్షన్స్ ఉన్నాయి. రాజ్యశ్యామల హోమం చేస్తారు చాలామంది. అది కొంత ఖర్చుతో కూడుకున్నటువంటిదైనా సరే రాజ్యశ్యామల హోమాన్నైనా సరే జరిపించుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఈ ప్రకారంగానైనా ఆరాధన చేయవచ్చు. అలాగే ఎవరైతే విజ్ఞానవంతులు, చదువరులు ఉన్నారో వారికి పుస్తక దానం చేయడం ద్వారా కూడా అమ్మవారు సంతోషంగా చక్కగా వారిని అనుగ్రహిస్తుంది. కాబట్టి చక్కగా పుస్తక దానమైనా చేయండి. ఈ శ్యామలా నవరాత్రుల్ని చక్కగా ఆచరించండి. స్వస్తి.